JLTV seven news కి స్వాగతం. జీహెచ్ఎంసీలో పెత్తనం చెలాయిస్తూ రాంకీ సంస్థ వ్యవహార శైలిపై స్వచ్ఛ ఆటో టిప్పర్స్ రిక్షా డ్రైవర్స్ కార్మికులపై రౌడీయిజం దౌర్జన్యాలపై ఉద్యమానికి పలు సంఘాల నేతలు రంగం సిద్ధం చేసుకున్నారు. అందుకు ఈ నెల ముప్పైవ తేదీన జీహెచ్ఎంసీ స్వచ్ఛ auto tippers rickshaw drivers union తదితర అనుబంధ సంఘాల ఇతర సంఘాల నేతలు ఒకటి రాంకీ సంస్థపై యుద్ధ భేరీ మోగించడానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు పోరాటాల ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ కార్మిక సంఘాలు నేతలు శనివారం సాయంత్రం సమావేశమై పలు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో భాగంగా ముప్పైవ తేదీన ఖైరతాబాద్లోని జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలోని ఉన్నతాధికారులు, నగర కమిషనర్, నగర మేయర్ను కలిసి రాంకీ సంస్థపై వినతి పత్రాలు సమర్పించడం జరుగుతుందని కార్మిక సంఘాల జేఏసీ నేతలు ఎత్తరు గోపి, రాంపల్లి సూరి, రామంజనేయులు, రంగా తిరుమలయ్య, చెక్కరాజు, దేవా, ఈశ్వర్ తదితర ప్రముఖులు ముప్పై సర్కిల్లో నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా నేతలు మాట్లాడుతూ రాంకీ సంస్థపై విరుచుకుపడ్డారు. అలాగే ముప్పైవ తేదీన సమర్పించే వినతి పత్రాల కార్యక్రమాలకు కార్మికులందరూ కూడా అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. వినతి పత్రాలు సమర్పించిన అనంతరం కార్మికులను ఉద్దేశించి నేతలు ప్రసంగిస్తారు. ఆయా కార్యక్రమాలు విజయవంతం చేయడానికి పలు కార్యాచరణ నేతలు రూపొందించుకున్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఉస్మానియా యూనివర్సిటీలో రామ్కి గో బ్యాక్ తరఫున స్వచ్ఛాట కార్మికులందరూ కూడా ఇక్కడికి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బుధవారం రోజు రామ్కి వ్యవస్థ చేస్తున్న కమర్షియల్ ఏరియాలో స్వచ్ఛాట కార్మికుల పొట్టగొడుతున్న విధానాన్ని వినతి పత్రం ఇవ్వడానికి బుధవారం రోజు వెళ్ళడం జరుగుతుంది. గ్రేటర్ లో ఉండే కార్మికులందరూ కూడా, ముఖ్య నాయకులందరూ కూడా రామ్కీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ కూడా రావాలనేసి పిలుపునివ్వడం జరుగుతుంది. ఇక్కడ జేఏసీ తరఫున అందరం అన్ని సంఘాల నుంచి కలుపుకొని అందరం ఒకటే తాటి మీద యూనియన్ కలుపుకొని రేపు రామ్కి గో బ్యాక్ మీద ముప్పై తారీఖు ఇదే నెల ముప్పై తారీఖు రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రేటర్ Hyderabad Hyderabad ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి పెద్ద మొత్తంలో కార్మికులందరూ కూడా తరలి రావాలనేసి మీడియా మిత్రుల తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది.
తమ్ముడు ఒక నిమిషం ఆగు. ఇట్లా తిప్పు, రౌండ్ తిప్పుగా, కెమెరా అటు ఇటు తిప్పు.
కట్ చేసి చెప్తా అయిపోయి వయసు వేరే.
గ్రేటర్ Hyderabad స్వచ్ఛ ఆటో కార్మికులకు, లీడర్లకు అందరికీ కూడా నమస్కారములు, మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈ రోజు రామ్కి వ్యవస్థ పైన ఏదైతే అగ్రిమెంట్ల ప్రాసెస్ అని కార్మికుల్ని ఇబ్బంది పెడుతూ కార్మికులు పొట్టగొట్టే విధంగా ఏదైతే రామ్కి వ్యవస్థ ముందుకు వస్తుందో దాన్ని వ్యతిరేకించి ఈరోజు గ్రేటర్ Hyderabad నాయకులందరం కలిసి యూనివర్సిటీ గడ్డ మీద ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు బుధవారం తారీఖు బుధవారం రోజు హెడ్ ఆఫీస్కి వెళ్లి కార్మికుల అందరినీ పెద్ద స్థాయిలో తీసుకెళ్లి కమిషనర్ గారికి, మేయర్ గారికి వారికి వినతి పత్రం ఇచ్చి ఈ అగ్రిమెంట్లు మాకు వద్దు, ఈ రామ్కి వ్యవస్థ నుంచి మాకు ముప్పు ఉంది, ఈ రామ్కి వ్యవస్థ మాకు కడుపు కొట్టడానికే చూస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో రామ్కి వ్యవస్థను డంపింగ్ యార్డ్ మాత్రమే పరిమితం చేయాలి అని ఒక నినాదంతో గౌరవ మన మేయర్ గారికి ప్లస్ కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వాల్సిందిగా అందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. గ్రేటర్ Hyderabad లోని ప్రతి ఒక్క స్వచ్ఛ ఆటో కార్మికుడికి, లీడర్కి అందరు కూడా పేరు పేరున చేతెత్తి నమస్కారం తెలియజేస్తూ బుధవారం రోజు ప్రతి ఒక్కరు కూడా రావాలని పెద్ద ఎత్తున కార్మికుల ఐక్యతను అక్కడ చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎందుకంటే ఈ రోజు కమర్షియల్ వాళ్ళకి వచ్చింది, హౌస్ వాళ్ళకి మాకు రాలేదు అనుకోకండి. ఈ రోజు కమర్షియల్ కి వచ్చిందా రేపు హౌస్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా రెండు చేతెత్తి వేడుకుంటున్నాం, అందరు కూడా రావాలి. దీన్ని మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా తరిమి కొట్టగలం. ఈ రోజు మనం వెనకబడిపోతే ఖచ్చితంగా మన వ్యవస్థనే, రామ్కి వ్యవస్థ అనేది నాశనం చేస్తానని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్క కార్మికుడు, లీడర్ అందరూ కూడా బుధవారం రోజు ఒంటి గంట వరకు హెడ్ ఆఫీస్ కి రావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకోవడం జరుగుతుంది.
కార్మికుల టిప్పర్ కార్మికులకు అందరికీ స్వచ్ఛ నమస్కారం. ఎల్లుండి ముప్పై తారీఖు జరగబోయేటువంటి భారీ ఎత్తున హెడ్ ఆఫీస్ కి చేరుకోవాలని స్వచ్ఛ టిప్పర్ కార్మికులందరినీ కోరుకుంటూ ప్రతి ఒక్క కార్మికుడు కదలి రావాలి. రామ్కి వ్యతిరేకంగా అందరం పోరాటం చేయాలి. ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి హక్కులని మనం సాధించుకునే విధంగా అందరం ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛ టిప్పర్ జేఏసీలు మరియు వివిధ సంఘాలు అన్ని కూడా ఐక్య కార్యాచరణ తీసుకోవడం జరిగింది ఈరోజు. దానికి అనుగుణంగానే రేపు ముప్పై తారీఖు హెడ్ ఆఫీస్ కి వెళ్ళడానికి అందరం ప్రతిపాదించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్మికుడు, కార్మిక నాయకులు ప్రతి ఒక్కరు భారీ ఎత్తున తరలి వచ్చి వాళ్ళ వారి యొక్క కష్టాలను ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి సామరస్యంగా తీసుకెళ్లే విధంగా ఫస్ట్ ప్రయత్నించాలి. లేని ఎడల లేని ఎడల ఆ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేసే విధంగా కూడా అందరము ముందుకెళ్తామని కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ముప్పై తారీఖున పొద్దు ఒంటి గంట సమయానికి ప్రతి ఒక్క కార్మికులు చేరుకోవాలని కోరుకుంటా ఉన్నాం.